Nandamuri Balayya Daaku Maharaj చిత్రానికి సంబంధించిన అప్డేటు రోజుకొకటి వస్తుంది. ఆయన చిత్రంలో ఇప్పుడు ఒక సాంగ్ అయితే రిలీజ్కి సిద్ధంగా ఉంది. ఈ సాంగ్ గూస్ బంప్స్ వచ్చే విధంగా ఉంది. సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన ప్రోమోని ఒకటి క్లిప్స్ అయితే వదిలారు. ఈ క్లిప్ ఎలా ఉందంటే అందరి మదిని దోచేస్తుంది. ఇక నందమూరి బాలయ్య ఈ చిత్రానికి కోసం మూడు వందల కోట్లు వెచ్చించినట్లు సమాచారం. భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్న ఈ సినిమాకి తమన్ సంగీతం అందిస్తున్నట్లు సమాచారం. అంతేకాకుండా ఈ సినిమాలో ఏకంగా ముగ్గురు హీరోయిన్లు ఉండబోతున్నట్లు కూడా పక్కాగా అయితే సమాచారం ఉంది. నందమూరి బాలయ్య ఎంతో ప్రతిష్టాత్మకంగా తీస్తున్న ఈ చిత్రంలో ఎంతోమంది బాలీవుడ్ తారలు ఉన్నారు. ఎందుకంటే ఈ సినిమా పాన్ ఇండియా కాబట్టి ఇప్పుడు అన్ని లాంగ్వేజ్ల్లో రిలీజ్ అవుతుంది కాబట్టి ప్రతి లాంగ్వేజ్కి సంబంధించిన ఒక మెయిన్ హీరోని విలన్ని ఇలా సెట్ చేసుకుంటూ వచ్చేశారు బాబీ. గతంలో ఈ టీజరు హిందీలో కూడా డబ్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. అందులో కూడా రిలీజ్ అయింది. ఇక ఈ టీజర్ చూసిన ప్రముఖ నటి Aiswarya rai అద్భుతమైన కామెంట్లు చేశారు. You are looking young lion అంటూ ట్యాగ్ చేస్తూ నందమూరి బాలయ్యకు ఈ పోస్ట్ పెట్టారు. మీరు కుర్ర సింహంలాగా ఉన్నారు అంటూ దీనికి అర్థం. ఇక నందమూరి బాలయ్య అభిమానులందరూ కూడా ఈ పోస్ట్కి రిప్లై ఇస్తున్నారు. Thank you madam అంటూ చెప్పుకొస్తున్నారు. నందమూరి బాలయ్య డాకు మహారాజా చిత్రానికి సంబంధించిన లుక్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఇక ఇందులో సాంగ్స్ అన్నీ కూడా హైలైట్గా ఉండబోతున్నట్లు సమాచారం. తమన్ అద్భుతమైన సంగీతాన్ని అందించారంటూ బాబీ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. నందమూరి బాలయ్య చరిత్రలోనే ఇదొక అద్భుతమైన సినిమా అని బాబీ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.